ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది నేను ఓన్గా క్రియేట్ చేసి వేసాను అనమాట. అంటే ఒక డిజైన్ అనేది నేను సొంతంగా తయారు చేశాను. ఈ డిజైన్ పేపర్ కావాలంటే చివర్లో వీడియో చివర్లో ఉంది, చక్కగా మీరు తీసుకోండి. ఈ డిజైన్ అనేది సొంతంగా తయారు చేయడం వల్ల ఇది ఎలా కుడతాను అనేది కూడా చూపిస్తాను పూర్తిగా. ఇప్పుడు ఆ వీడియోలోకి వెళ్దాం, చూడండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే ఫస్ట్ జరీ అవుట్లైన్ అనేది కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత, కుట్టేసిన తర్వాత మొత్తం మీకు ఈ అవుట్లైన్లన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తాను వర్క్ అనేది. అసలైన వర్క్ అనేది అక్కడ నుంచి మొదలవుతుంది. అసలు ఈ వర్క్ అంతా ఎలా చేయాలనేది కూడా మీకు మంచి ఐడియా అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. ఈ పేపర్ అనేది చివర్లో ఉంది, తీసుకోండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ వర్క్ అనేది ఎంత గ్రాండ్గా చేయవచ్చు అనేది కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఖచ్చితంగా చివరి దాకా వీడియో అనేది చూడండి. ముందు ఏంటంటే ఫ్లవర్స్ అనేవి అవుట్లైన్లు అనేవి కంప్లీట్ చేశాను. చేసిన తర్వాత ఏం చేస్తాను, ఇక్కడ ఏంటంటే సూది అనేది 10 నెంబర్ సూది అనేది తీసుకోండి. తీసుకుని ఇక్కడ నుంచి ఒక లెవెల్గా చూసుకోండి. ఇలా ఇలా ఎక్కడ కావాలనేది అక్కడ ఇలా చూసుకుని నీట్గా ఇలా అనేది దారం అనేది రెండు పేట్ల వేసి కాటన్ దారం అనేది ఇప్పుడు చూడండి. చూడండి, ఇలా కాటన్ దారంలోకి జర్దోసి అనేది ఇలా తీసుకోండి. తీసుకుని చివరికి తీసుకెళ్ళిపోండి. వెళ్ళిపోగానే ఏం చేయాలంటే జస్ట్ ఇలా అనేది ఇలా తిప్పిన తర్వాత ఇలా అనేది ఎక్కడ కావాలనేది అక్కడ పెట్టుకుని ఇలా ఇలా లోంగా అనేది లాక్కోవాలి. లాక్కున్న తర్వాత కింద అనేది సూది అనేది లాగినప్పుడు కరెక్ట్గా ఇది వేలల్లో ఉండాలి. ఈ వేలల్లో 3 వేలల్లో ఈ కాటన్ దారం అనేది ఉండాలి. మీకు ఇంకా లోంగా నాట్ గురించి ఇంకా మీకు స్పష్టంగా తెలియాలనుకుంటే ఈ కింద ఉన్న ఒక వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఆ వీడియోలో ఎలా లోంగా నాట్ అనేది నేను వేశాను అనేది కూడా స్పష్టంగా ఆ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఇలా అనేది వెళ్ళిపోవాలి కిందకి. వెళ్ళిపోయిన తర్వాత జస్ట్ ఇలా పైకి ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత ఎక్కడ కావాలనేది అక్కడ దాని పక్కన ఇక్కడ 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 వేయాలనుకుంటున్నాం మేము లోంగా నాట్ అనేది అక్కడే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా లాగితే నీట్గా మీకు ఆ లోంగా నాట్ అనేది ఇలా పట్టుకుని కరెక్ట్గా ఈ మూడు అనేవి వేస్తే ఇలా ఈ లోంగా నాట్స్ అనేవి వస్తాయి. ఇది చాలా లగ్జరీ వర్కుల్లో ఒక వర్కులు అనమాట. ఇవి చాలా చాలా ఈజీగా మీరు చేసేవచ్చు. ఇలా ప్రతి దాంట్లో మూడు మూడు అనేవి వేసేయాలి. వేసుకుంటూనే మీకు వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, ఇలా అనేది లోంగా అనేది నీట్గా మీరు వేసుకుంటే ఈ లగ్జరీ వర్కుల్లో ఒక లగ్జరీ వర్క్ అనమాట. ఇలా అనేది ప్రతి దాంట్లో కూడా ఈ ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, రెండు ఫ్లవర్స్ అనేవి లోంగా నాట్స్ అనేవి అయిపోయాయి. ఇక్కడ ఏంటంటే ఒక సపరేట్గా ఒక విషయం అనేది గమనిద్దాం. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. చూడండి, కొత్తగా ఏంటంటే ఇక్కడ మీరు 4 4 8 దారాలు అనేవి ఒక కలర్ తీసుకోండి. తీసుకుని ఏం చేయండి అంటే జస్ట్ ఇలా అని చెప్పి ఇలా తీసుకొచ్చి దీంట్లోకి ఇలా ఒక్కొక్క నాట్ అనేది మీరు నీట్గా రౌండ్గా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎలా అంటే ఇది కూడా ఒక లగ్జరీ వర్క్లో ఒక వర్క్ కాబట్టి ఈ కొత్త వర్క్ కూడా మీకు చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. ఇలా అనేది 1 by 1 పక్క పక్కన పక్క పక్కన ఒక నాట్స్ అన్నమాట. ఇవి నాట్స్ అనేవి ఇలా నీట్గా ఇలా చేసుకుంటూ వెళ్తే ఇలా ప్రతిదీ కూడా ఈ లోంగా నాట్ అనేవి, అంటే లోంగా నాట్ కాదు ఇది జస్ట్ not అన్నమాట. లోంగా నాట్ అనేది జర్దోసి మాత్రమే వేసాము. ఇలాగే మీరు ఈ థ్రెడ్ వర్క్తో మీరు నీట్గా ఈ నాట్స్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్తే ఇలా చూడండి, ఈ నాట్స్ అనేవి చుట్టూ రౌండ్ అనేవి తిప్పుకుంటూ వెళ్ళాలి.
ఒక చుట్టూ తిరుగుతూ వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఈ నాట్స్ అనేవి కంప్లీట్గా ఈ కలర్ అనేది దీంట్లో నింపేయాలి. ఆ విషయం అనేది గమనించండి. ఈ నాట్స్తో ఫ్లవర్ అంతా నింపేస్తే ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దో ఫైనల్గా అయిపోయిన తర్వాతే తెలుస్తుంది మీకు వర్క్ అనేది. ఇలాంటి ఏంటంటే కాస్ట్లీ వర్కుల్లో, ఈ కాస్ట్లీ కాస్ట్లీ శారీల్లో, ఏదైతే కాస్ట్లీ బ్లౌజుల్లో ఇలా వర్కులన్నీ చేస్తారనమాట. ఇలా అనేది ప్రతిదీ కూడా రౌండ్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ముందు ఇలా రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్తే ఆ తర్వాత మధ్యలో అనేది ఇంకో రౌండ్ వస్తుంది. ఆ రౌండ్ అవ్వగానే ఫ్లవర్ కంప్లీట్ అవ్వగానే మీకు చూపిస్తాను చూడండి. ఇలా నాట్స్ అనేవి నింపేయండి. ఇలా ఇలా నీట్గా నింపేస్తే ఏంటంటే ఇలా అనేది మీకు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఈ ఫోటో వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ బయట మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి నెక్స్ట్ వర్క్. ఫ్లవర్స్ అనేవి కంప్లీట్
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అయిపోయాయి చూసారు కదా ఎలా ఉందో ముద్దగా మధ్యలో. ఇప్పుడు చూడండి నెక్స్ట్ వర్క్ చూడండి. ముందు ఏంటంటే ఈ ఏదైతే ఆకులు ఉన్నాయో చూసారా, ఇవన్నీ ఏం చేయాలంటే చూడండి ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత ఇలా అనేది ఒక జర్దోసి ముక్క అనేది వేసుకోండి. దాని తర్వాత దీని పక్కనే ఇలా అనేది వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఒక ముక్క వేసిన తర్వాత ఆ క్రాస్లో కొంచెం ఇలా వెళ్ళి దానిపైనుంచి ఇలా ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత జర్దోసి ముక్కలు అనేవి నీట్గా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని ఇలా అనేవి క్రాస్ అనేవి వేయాలి. అంటే ఇది నిండు జర్దోసి లోడింగ్ అనమాట, నిండుగా వచ్చింది. అంటే ఒక హైట్ అనేది వస్తుంది. ఆ హైట్ వల్ల ఎలా అంటే చాలా చాలా బాగుంటుంది వర్క్ అనేది. ఈ హైట్ లోడింగ్ అనేది మీరు ప్రతి ఆకు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి నేను చేస్తున్నాను జాగ్రత్తగా ముక్కలు ముక్కలు అనేవి తీసుకుని ఒక క్రాస్ అనేవి కుట్టుకుంటూ వెళ్తున్నాను. చూసారు కదా, ఇలా అనేది నాలుగు జర్దోసి ముక్కల్లో ఈ క్రాస్ వర్క్ అనేది లోడింగ్ అనేది కంప్లీట్ చేశాను. చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది ఒక ముక్క అనేది ఇలా చేసుకుని ఇలా అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఒక చిన్న ముక్క వేసుకుంటే ఇక వర్క్ అనేది మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్టే ఈ ఆకుది. అంటే హైట్ అనేది వస్తుంది, లోడింగ్ అనేది హైట్ వర్క్ అంటారు, లోడింగ్ వర్క్ అని. ఇలా అనేది ఒక ముక్క కంప్లీట్ అయిపోయింది. చూసారుగా ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోయింది. అవుట్లైన్ కుట్టంగానే షేప్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్లీ. ఇప్పుడు చూడండి నెక్స్ట్ ముందు అనేది మీకు ఒక లోడింగ్ అనేది ఎందుకు వేసానంటే ఈ అవుట్లైన్ కుట్టేటప్పుడు షేప్ అనేది ఎలా తీసుకోవాలి అని తెలియడానికి ఈ మీకు ఈ ముందు లోడింగ్ అనేది చేయడం జరిగింది. ఈ లోడింగ్ అనేది ఇలా చేసుకున్న తర్వాత ఇలా జర్దోసిది ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చింది చూసారా, ఫినిషింగ్ ఎలా వచ్చేసింది చూసారా. ఆ షేప్ అనేది జరీ వల్లే వస్తుంది, అవుట్లైన్ వల్ల. ఎందుకంటే నేను చెప్పేది my dear friends, అది చూడడానికి బాగాలేదు ఫస్ట్ వేసినప్పుడు. ఇప్పుడు చూసారా ఎలా వచ్చేసిందో. ఇలా అనేది చిన్న చిన్నగా అవుట్లైన్స్ అనేవి కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ వర్క్ ఏంటో దీంట్లో కూడా లొంగా నాట్ జర్దోసీలు రావాలి. నేను ఏదైతే కుడుతున్నానో అటు ఇటు అనేది. ఆ తర్వాత అనేది ప్రతి ఆకులు కూడా ఇలా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. లేదంటే మీరు మార్చుకోండి, చిన్న ఆకు కాబట్టి కింద ఉన్నది ఇప్పుడు కుట్టేది, దీన్ని కూడా మీరు వర్క్ అనేది మార్చుకోవచ్చు. నెక్స్ట్ అనేది వర్క్లోకి వెళ్ళిపోదాం. ఇది కూడా బీట్స్ లోడింగ్ వేసేస్తాను. ఆ తర్వాత చివరి వర్క్లోకి వెళ్తాం అనమాట. ఇది కంప్లీట్ చేసిన తర్వాత మేము వర్క్లోకి వెళ్తాం. చూడండి ఇలా అనేది ఏంటంటే ప్రతిదీ కూడా మూడు మూడు చప్పున బీడ్స్ అనేవి ఈ లోడింగ్ అనేది వేసుకోవాలి. ఎలా అంటే చూడండి చూపిస్తున్నాను. ఇలా అనేది క్రాస్ అనేది వేసుకున్న తర్వాత ఒక కుట్టు అలా వేసిన తర్వాత దీని లోపలికి వచ్చేయాలి కుట్టు అనేది. కుట్టిన తర్వాత మళ్ళీ 3 బీడ్స్ అనేవి ఇలా వేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా అనేది ఇటువైపు మళ్ళీ 3 బీడ్స్ అనేవి ఇలా వేయాలి. వేసి ఇలా లోడింగ్ అనేది ఈ ఆకులు అనేవి మొత్తం కుట్టేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూసారా ఎంత లోడింగ్ వచ్చిందో. ఇలా లోడింగ్ అనేది రావాలి. ఇలా నైస్గా కుట్టాలన్నమాట. చూడండి ఇలా అనేది ప్రతిదీ ఏంటంటే 3 3 అనేవి బీడ్స్ అనేవి ఇలా తీసుకుని ఇలా కుట్టిన తర్వాత ఈ బీడ్స్ అనేవి మరొకటి అనేది 2 కుట్లు లోపలికి వెళ్ళి మళ్ళీ 3 బీడ్స్ అనేవి ఇలా తీసుకుని ఈ లోడింగ్ అనేది చూసారా ఇక్కడ ఇరుకు అయిపోయింది. అయిపోయినప్పటికి కూడా లోపలికి వెళ్ళిపోయి ఇలా 3 అనేది వేసేయండి. ఇది నిండుగా హైట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా అనేది నిండుగా వేసుకుని లోపల అనేవి మీరు కుట్టు అనేది వేసుకుంటే అది హైట్గా వస్తుంది. ఎలా హైట్గా వస్తుందంటే చివరికి మీకు తెలుస్తుంది ఇలా కుట్టేసిన తర్వాత. చూసారా ఇలా అనేది హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా కావాలంటే లోపలికి తీసుకెళ్ళి ఇలా ముడి వేయడం వల్ల ఇది కొంచెం హైట్ అయిపోతాయి. ఇది కూడా ఒక మెయిన్ అనమాట. చూడండి ఇలా అనేది అయిపోయిన తర్వాత వర్క్ మొత్తం ఇక్కడ చిన్న చిన్న 3 3 ఈకల్లాగా ఉన్నాయన్నమాట. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ సూదిలో 4 4 8 దారాలు అనేవి సిల్క్ థ్రెడ్స్ అనేవి వేశాను. వేసిన తర్వాత నేను ఏం చేశానంటే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఒక చమ్కీ అనేది వేశాను. వేసి ఆ నాట్ అనేది వేశాను. ఇక్కడ ఏదైతే జర్దోసి నాట్ వచ్చిందో ఇదే ఇక్కడ థ్రెడ్ not అనమాట. ఇది ఇలా అనేవి మీరు నీట్గా ప్రతిదీ కూడా పక్క పక్కన వి షేప్లో వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఈ వర్క్ అంతా ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇలా అనేది లగ్జరీగా ఇది హై గ్రాండ్గా ఉంటుంది. దీనికి కట్ వర్క్ ఒకటి యాడ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్ అయిపోతుంది ఈ డిజైన్ అనేది. ఈ డిజైన్ ఒక విషయం గమనించండి, ఈ డిజైన్ మీకు నెట్లో కానీ ఎక్కడ కానీ దొరకదు. నేను ఓన్గా క్రియేట్ చేశా. నేను ఓన్గా క్రియేట్ చేసి ఈ డిజైన్ అనేది ఒక ముక్కతో మొత్తం వేయడం జరిగింది. ఈ పేపర్ కూడా కావాలంటే లాస్ట్లో ఉంది, తీసుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడు ఈ వర్క్ అనేది కట్ వర్క్ యాడ్ అనేది చేద్దాం. ఒకసారి కట్ వర్క్ చేసి చూపిద్దాం, జాగ్రత్తగా గమనించండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి ఏంటంటే కట్ వర్క్ అనేది ఎలా యాడ్ చేసుకోవాలంటే ఇలా జస్ట్ ఇలా అవుట్లైన్ అనేది వెళ్ళిపోవాలి. ఒక లైన్ అంత గ్యాప్ అనేది ఉండాలి. ఉండిన తర్వాత ఇలా అవుట్లైన్ అనేది జరీతో చైన్ స్టిచ్ అనేది మీరు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్ళిన తర్వాత దీంట్లో నుంచి ఇటువైపు పక్కకి వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది దీనికి ఇలా ఏ షేప్ ఉందో ఆ షేప్ అనేది చైన్ స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్తే మీరు ఖచ్చితంగా ఈ వర్క్లో ఏంటంటే చూడండి, ఇక్కడ జాగ్రత్త చూడండి, ఇలా అనేది ఇటువైపు వచ్చిన తర్వాత ఇలా ప్రతిదీ కూడా చైన్ స్టిచ్ చేసేసిన తర్వాత కంప్లీట్గా ఆ తర్వాత కట్ వర్క్ చేస్తాను. జాగ్రత్తగా గమనించండి, ఇలా ప్రతి షేపులు కూడా ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి కట్ వర్క్ చేస్తాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. కట్ వర్క్ అంటే ఏం లేదు, అటు ఇటు చైన్ స్టిచ్కి అటు ఇటు ఒక కుట్టు వేయడం, అంటే కాటా వర్క్ అంటారు దీన్ని హిందీలో. ఏంటంటే కాటా వర్క్ అనేది అటు ఇటు అంటే ఒక చైన్ స్టిచ్ మీద ఇటు అటు కాటాలాగా కుట్టుకుంటూ వెళ్తారు. అంటే చైన్ స్టిచ్ లేకుండా మీరు ఇలా కుడితే దీన్ని కాటా వర్క్ అంటారు. కాటా వర్క్ని కట్ వర్క్ అంటారు అనమాట హిందీలో. అందుకని అటు ఇటు కుట్టు అనేది మీరు చైన్ స్టిచ్ చేసుకోండి నీట్గా. మీరు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కూడా చూడండి, చివరిలో ఉన్న వీడియో. ఖచ్చితంగా మీకు ఫ్రీ వీడియోస్ అనేవి ఎలా చూడాలి, మగ్గం వర్క్ గురించి తెలుసుకోవాల్సిన పాయింట్స్ అన్నీ దాంట్లో ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి my dear friends. ఇలా కట్ వర్క్ అనేది కంప్లీట్ అవ్వగానే చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, కట్ వర్క్ అనేది కూడా చేయడం ద్వారా దీనికి లుక్ అనేది వచ్చేసింది. ఇలా మీరు కరెక్ట్గా ఈ బ్లౌజ్ మొత్తం వేస్తేనే దీని లుక్ అనేది, దీని వాల్యూ అనేది పూర్తిగా అనేది మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది చేయాలనుకుంటే ఈ డిజైన్ పేపర్ అనేది ఇప్పుడు వచ్చే డిజైన్ పేపర్ అనేది తీసుకుని నీట్గా మీరు చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డిజైన్ పేపర్ అనేది ఇప్పుడు తీసుకోండి వచ్చే వీడియోలో. ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా చేసేవచ్చు my dear friends. మీరు ఏమీ అవసరం లేదు, ఎలా చెప్పానో అలా చేయండి, మీరు నీట్గా ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేసేయగలరు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా ఇక సెలవు. ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా ఈ డిజైన్ పేపర్ గురించి తీసుకోండి. ఈ డిజైన్ పేపర్ అనేది పూర్తిగా ఇప్పుడు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది my dear friends.
Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.